Mass TV news కి స్వాగతం. పట్టణంలో రహమత్పూర్ సర్కిల్ నుండి అంబేద్కర్ సర్కిల్ మీదుగా గురునాథ సర్కిల్, ఎంజీఎం గ్రౌండ్ వరకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా marathon rally Y C P incharge Deepika Venu ముఖ్య అతిథిగా హాజరై వేలాది మంది విద్యార్థిని విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించారు.
అనంతరం రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఆడుదాం ఆంధ్ర లాంచింగ్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమాలలో రాష్ట్ర కార్యదర్శులు, రాష్ట్ర డైరెక్టర్లు, మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్లు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, వైస్ ఎంపీపీలు, మండల టౌన్ కన్వీనర్లు, కౌన్సిలర్లు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, జేసీఎస్ కన్వీనర్లు, వార్డు ఇన్ఛార్జీలు, వార్డు మెంబర్లు, కోఆప్షన్ మెంబర్లు, సింగిల్ విండో అధ్యక్షులు, అగ్రికల్చర్ బోర్డు చైర్మన్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చూసుకుంటే నాలుగు వందల అరవై ఆరు టీమ్స్ ఈ రోజు ఉన్నాయి. మొత్తం ఈ రోజు కలిపి ఇరవై ప్రారంభిస్తున్నాము. దీనికి ముందు తొమ్మిదిన్నర గంటలకి స్కూల్ పిల్లలందరూ మన walking marathon five K walking marathon లో పాల్గొన్నారు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నేను. బాగా Huda National School, Huda National School, next one. Thank you, thank you. Manasvi School school.
పోటీదారులందరం ఈ ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీల నందు పాల్గొంటామని, వాటిని నిర్వహించే నియమ నిబంధనలను పాటిస్తూ.
I'm very glad that I am participating in this uh, Aadudam Andhra program. This is a very good program that introduced by Jagan sir, and we are thankful for him. And we uh, special thanks for Deepika ma'am that she is supporting very well uh, in this program and all. Thanking for our school management also that they are supporting us a lot. And Deepika ma'am మాతో వచ్చి చాలా గేమ్స్ కూడా ఆడారు. మ్యామ్కి చాలా thanks. ఇలా ఈ ఆడదాం ఆంధ్ర అనే ప్రోగ్రామ్ పెట్టి చాలా మంచి పని చేశారు. మ్యామ్ ఇలా ఎంకరేజ్ చేయడం మాకు చాలా హ్యాపీగా ఉంది. ప్రతి ఒక్క యూత్ అందరూ ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇది హిందూపూర్లో ఫస్ట్ టైం, ఎప్పుడు ఇలా ఎవరు చెప్ పెట్టలేదు. So thanks for Deepika ma'am and thanks for school management. Thank you. Thanks for Jagan.
Speech very nice speech అమ్మా. బాగా చక్కగా మాట్లాడినావు. మీ లోగోస్ వస్తున్నాయా?
అందరికీ నమస్కారం. ఈరోజు మనము మన హిందూపుర నియోజకవర్గంలో ఆడుదాం ఆంధ్ర లాంచింగ్ మన జగనన్న పైన చేస్తే మేము ఈరోజు మన హిందూపుర నియోజకవర్గంలో చేసినాము. స్కూల్ పిల్లలందరూ ఎవరైతే ఫిఫ్టీన్ ఇయర్స్ పైన ఉన్నారో వాళ్ళందరూ చక్కగా వచ్చి మ్యారథాన్ లో కూడా పాల్గొని, five K marathon, walking marathon లో పాల్గొని అందరూ ఈరోజు చాలా ఉత్సాహంగా భాగవహిస్తున్నారు. ఆల్రెడీ ఇప్పుడు ఎంజిఎం గ్రౌండ్ లో టీంలు అయితే ఏదైతే ఉన్నాయో అవన్నీ స్టార్ట్ చేస్తున్నారు. మరి ఇంకొక విషయం ఏమిటంటే మన హిందూపురం నియోజకవర్గంలో మన ఎంజిఎం స్కూల్ ఇక్కడ బ్యాక్గ్రౌండ్ లో చూడొచ్చు. ఆ పిల్లలందరూ చాలా ఉత్సాహంగా ఈ రోజు పార్టిసిపేట్ చేయడానికి వచ్చినారు. వాళ్ళందరికీ చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఆడుదాం ఆంధ్రాది ఏదైతే ఇంట్రొడక్షన్ ఇన్విటేషన్ ఉన్నిందో మన హిందూపురం నియోజకవర్గానికి మన వివేకానంద మిలేనియం స్కూల్ నుంచి స్టార్ట్ చేసినాము. మన పిల్లలందరూ నాతో పాటు ఆడుదాం ఆంధ్రాకి ఆడి నేను నా స్కూల్ డేస్కి మరొక మారు వెళ్ళి ఆ స్కూల్ డేస్ని చెరిష్ చేస్తున్నాను. స్కూల్ పిల్లలే కాదు, మన యూత్స్, మన పెద్దలందరూ వయస్సు తేడా లేకుండా. జై జగన్, జై జగన్.
జై జగన్.